బీఆర్కే ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ యాంకర్ ఫాతిమా. సో ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు వెన్నంపల్లి Nishanth Sharma అవధాని గురు గురూజీ గారు మనతో పాటు ఉన్నారు. గురుగారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
మహాదేవతలు.
గురుగారు, ఈ జూన్ మాసంలో పన్నెండు రాసుల వారికి ఏ విధంగా ఉంటుంది? ఈ పన్నెండు రాసుల్లో మొట్టమొదటి రాశి Mesha Rashi, వీళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది
రాశులు ప్రారంభించే ముందు ఒక చిన్న విషయం చెప్తా తల్లి.
చెప్పండి గురుగారు.
ఏంటి అని అంటే, ఇప్పుడు ఈ నెల ఇరవై ఏడవ తారీఖున కుజుడు రెండు నెలల పాటుగా నీచ స్థానంలో ఉంటున్నాడు. అంటే మారుతున్నాడు రెండు నెలల పాటుగా. ఈ రెండు నెలలు ఏంటి అని అంటే పూర్తిగా అనారోగ్య పాలుగా ఉంటుంది.
ఉమ్.
అంటే కరోనా అనే మహమ్మారి మళ్ళీ రావచ్చు, లేదా ఇంకేదన్నా వైరస్ కూడా వచ్చే అవకాశాలు నూటికి నూరు పాళ్ళు ఉన్నాయి.
ఉమ్.
ఉన్నారా? కుజుడు ఎప్పుడైతే అస్తవ్యస్తంలో ఉంటున్నాడో అప్పుడు మళ్ళీ ఏదైనా చిన్నగా వచ్చే అవకాశం అయితే ఉంది. దానివల్ల చాలా ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి.
ఆహా.
ఉన్నారా? అయితే ఇందులో మొదలు Mesha Rashi వారికి అంటావా తల్లి, Mesha Rashi వారికి అత్యంత ఉన్నతమైనటువంటి స్థితిగతుల్లో ఉంటారు.
ఉహుం.
సకలంగా క్షేమంగా వారు అనుకున్న పనుల్లో విజయాన్ని సాధిస్తూ అనుకున్న పనుల్లో విజయాన్ని సాధిస్తూ అంతేకాకుండా ధనపరంగా పూర్వపు డబ్బులు ఏవైతే మీకు వచ్చేటివి ఉన్నాయో వాటిని సంపాదించుకుంటూ ఉంటారు.
ఉమ్. ఉహుం.
విదేశీ వాళ్ళ దగ్గర నుంచి మీకు మంచి గుర్తింపు లభిస్తుంది. అంతేకాకుండా విదేశీ పరిచయాలు కూడా మీకు బాగా పెరుగుతూ ఉంటాయి.
ఉహుం.
విదేశీ వాళ్ళ యొక్క పరిచయాలు బాగా పెరుగుతూ ఉంటాయి. ఇందులో విద్యలో ఉండేటువంటి పిల్లలకు మాత్రము చదవాలి అనేటువంటి ఆలోచన రాదు. చదువు మీద శ్రద్ధ కోల్పోతారు. చదువు మీద శ్రద్ధ కోల్పోతూ ఉంటారు.
శ్రద్ధ.
సరిగ్గా చదవలేక నానా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అయితే ఇక్కడ ఇంకొకటి కూడా ఏంటి అని అంటే, వ్యాపారపరంగా ఉండేటువంటి వారు వారు అనుకున్న వ్యాపారం చేయగలుగుతారు, యోగ్యతతో ఉంటారు.
ఉమ్.
కాకపోతే నమ్ముకున్న పక్కనే ఉండి మీకు వెండంటుగా ఉండే వ్యక్తి మాత్రము మోసాలు చేస్తాడు.
ఉమ్.
ఉద్యోగరీత్యా ఉండేవారికి ఉన్నత ఫలితాలు ఇస్తుంది, ఉన్నత శ్రేయాభిలోకి వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళు అనుకునే ఉద్యోగానికి ఇప్పుడు ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా, మంచి ప్రమోషన్ వచ్చే అవకాశాలు కూడా నూటికి నూరు పాళ్ళు ఉన్నాయి.
అవును గురుగారు. ఉహుం.
తర్వాత మన క్రీడారంగంలో ఉండేవారైతే అద్భుతమైన ఫలితాలను చూపిస్తారు.
ఉమ్.
మంచి ఫలితాలు ఉంటాయి. సకల క్షేమంగా యోగ్యంగా ఉంటారు. అనుకున్న దానికంటే మించిన చూపించే విధానంలో వారు అత్యంత అద్భుతంగా చూపిస్తూ ఉంటారు.
ఉహుం.
మరి సినీ రంగం సంబంధించిన వాళ్ళు గురుగారు?
సినీ రంగంలో ఉండేవారికి కూడా మంచి ప్రాముఖ్యత వస్తుంది తల్లి. అనుకున్న ఫలితాన్ని కూడా వాళ్ళు పొందుతూ ఉంటారు.
మ్మ్.
సకల క్షేమ యోగాలతో ఉంటూ ఉంటారు. కాకపోతే ఒకటేంటయ్యా అంటే సినీ రంగంలో ఉండేవారికి కాస్తంత మన లివర్కి సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
మ్మ్.
లివర్కి సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశము ఉంది. అయితే మళ్ళీ ఇందులో రాజకీయవేత్తలు వారు పురోగతిని అద్భుతంగా చూపించుకుంటారు.
మ్మ్. మ్మ్.
ఎలా అంటే మంచి ఉన్నత స్థానానికి మంచి పేరు, ఆహా మాకు దక్కిన రాజు అనే వాళ్ళను కూడా చూపిస్తూ ఉంటారు.
మ్మ్.
అంతేకాకుండా రక్షక భటులు కూడా అద్భుతమైనటువంటి పోలీసు శాఖ వాళ్ళు కూడా అద్భుతంగా వారు చూపించుకుంటారు. ఎందుకనంటే ఈ Mesha Rashi లో జన్మించిన పోలీస్ ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో మంచి ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి తల్లి వారికి.
ఆహా.
తర్వాత ఇంకొకటి కూడా ఏంటి అని అంటే సైనిక రంగంలో ఉండేవారికి కాస్తంత కొద్దిగా కుజగ్రహ దోషము వలన ఈ రెండు నెలల్లో ప్రాణ నష్టమైతే ఉంటుంది.
మ్మ్. అయ్యో అమ్మా.
సైనిక రంగంలో ఉండేవారికి కొద్దిగా, మరీ అంతగా కాదు, కొద్దిగంత ప్రాణ నష్టము ఉంటుంది.
మ్మ్.
అనారోగ్యపాలు గురయ్యే అవకాశాలు ఉన్నారు. కాకపోతే మీలో అందరూ కూడా ఈ Mesha Rashi వారు మీకు ఎటువంటి నష్టము కూడా జరగకూడదు, సంతోషంగా ఇంకా అద్భుతమైనటువంటి విషయాలను చూపించాలి, విషయంలో ఉండాలి అనుకునే వారు ఏం చెయ్యాలంటే రోజు ఉదయాన్నే లేచి ఏదైనా శివాలయానికి వెళ్ళేసి శివుడికి పంచామృతాలతో అభిషేకము చేసి శివుడికి సోమసూత్ర ప్రదక్షిణ అని ఉంటుంది. ఆ సోమసూత్ర ప్రదక్షిణను ఇరవై ఏడు సార్ల ప్రదక్షిణ చేయండి.
మ్మ్.
మీలో ఉండేటువంటి దోషాలు కూడా తొలగిపోతూ ఉంటాయి.
పోతాయి. మ్మ్. మరి డాక్టర్లు వీరు ఎలా ఉండబోతుంది గురుగారు వాళ్ళకి?
డాక్టర్ శాఖ వారికి అమ్మ అనుకున్న ఫలితాన్ని అయితే వాళ్ళు పొందలేరు, అనుకున్న ఫలితాన్ని చూడలేరు.
మ్మ్.
కాకపోతే బాగా చికాకులు పెరుగుతూ ఉంటాయి.
మ్మ్.
అనుకున్న సమయానికి వారు చేయవలసిన పనులు కూడా చేయలేకపోతూ ఉంటారు. అంతేకాకుండా మీ Mesha Rashi వారికి ఇంట్లో ఏవైనా పూర్వపు తగాదాలు, గొడవలు లాంటివి ఏమైనా ఉంటే సమస్యలు తీరిపోయే అవకాశాలు చాలా మాటుకున్నాయి.
మ్మ్.
ఎంత సమస్యలైనా సరే ఈ జూన్ మాసంలో తీరిపోయే అవకాశాలు ఉన్నాయి. ల్యాండ్ వ్యవస్థలో గొడవల్లో చిక్కుకున్న వారు కూడా ఉంటారు కదా తల్లి, వారికి కూడా ఉన్నత స్థానంలో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న కోర్టులో కూడా ఈ సమస్య కోసం చూసేటువంటి వారికి కూడా అద్భుతమైన ఫలితాల వల్ల సర్వంగా వాళ్లకు అనుగ్రహం పొందుతూ ఉంటారు.
చాలా చక్కగా చెప్పారు గురుగారు, ధన్యవాదాలు.
మహాదేవ.